నమస్తే అండి. నూతన సంవత్సర వేళ ప్రభుత్వానికి వాలంటీర్లు బిగ్ షాక్ ఇవ్వనున్నారు. రాష్ట్రంలో వాలంటీర్లు మూడు రోజుల పాటు నిరసన కార్యక్రమాలను చేపట్టబోతున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థకు న్యాయం చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్లు, ఈ నిరసన కార్యక్రమాల్లో న్యాయం ఉందని వారి వాదన. అయితే స్టేట్ వాలంటీర్ అసోసియేషను రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు జి ఈశ్వరయ్య ఈ విధంగా ప్రకటించారు. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ప్రకారంగా, హామీ ఇచ్చిన ప్రకారంగా వాలంటీర్లకు న్యాయం చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. నిరసన కార్యక్రమాలు జనవరి రెండు నుంచి ప్రారంభం కానున్నాయి. మూడు రోజుల పాటు నిరసన తెలుపుతున్నారు. జనవరి రెండున గ్రామ వార్డు సచివాలయాల అడ్మినిస్ట్రేటర్లకు వినతి పత్రాలను అందజేస్తారు. అలాగే జనవరి మూడున జిల్లా కేంద్రాల్లో మోకాళ్ల మీద కూర్చొని భిక్షాటన కార్యక్రమం జరపనున్నారు. జనవరి నాలుగున బ్యాక్ టు వాక్ పేరిట వెనుకకు నడుస్తూ C M Chandrababu, deputy C M Pawan Kalyan తీరుపై వ్యతిరేకత వ్యక్తం చేయడం, ఈ కార్యక్రమాలు ఈ కార్యక్రమాల ద్వారా తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని వాలంటీర్లు నిర్ణయం తీసుకున్నారు. వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించి స్థిరమైనటువంటి భవిష్యత్తు అందించాలని వారి ప్రధాన డిమాండ్. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను నెరవేర్చడంలో జాప్యం చేయడం వలన ఈ ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి దారితీసిందని చెప్పారు. అయితే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ప్రభుత్వం వీరికి మాత్రం అనుకూలంగా నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. త్వరలోనే chandrababu, pawan kalyanలు ఈ వాలంటీర్ వ్యవస్థపై స్పందించి వారికి ఓ భరోసా కల్పించేటటువంటి ఛాన్స్ ఉందని ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో లక్షకు పైగా వాలంటీర్లు ఉన్నటువంటి పరిస్థితి. అయితే వారికి ఏదో ఒక విధంగా భద్రత కల్పించేందుకు ప్రభుత్వం త్వరలోనే కసరత్తు చేయనుంది అనేటటువంటి అవకాశం ఉందన్నటువంటి విధంగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇచ్చినటువంటి హామీ మేరకు గౌరవ వేతనం కూడా పదివేల రూపాయలకు పెంచి ఇస్తా ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా రావచ్చు అనేటటువంటి అవకాశం ఉందని గౌరవ ఈ ఈ గౌరవ వేతనం విషయంలో కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి భావన, వారి భావన. అలాగే టాక్ కూడా. ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే వాలంటీర్ వ్యవస్థ పైన ఎటువంటి నిర్ణయం కూడా చేయలేదు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇవన్నీ కూడా ఊహాగానాలు మాత్రమే. అయితే ఇప్పుడు ఆ జి ఈశ్వరయ్య స్టేట్ ఆర్గనైజేషను గౌరవ అధ్యక్షులు ఆయన మాట్లాడుతూ ఏమంటున్నారంటే, ఈ గ్రామ ఈ వాలంటీర్ వ్యవస్థ అనేటటువంటిది గ్రామ వార్డు సచివాలయాలకు ఎంతో ఉపయోగకరంగా పనిచేసిందని, అలాగే ప్రజలకు ఎంతో సేవ చేసిందని, ఇట్లాంటి వాలంటీర్ వ్యవస్థకు భద్రత కల్పించాలని, ఉద్యోగ భద్రత కల్పించి ఒక స్థిరమైనటువంటి ఉద్యోగ భద్రతను ఇవ్వాలని కూడా ఇప్పుడు వాళ్ళు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. అది ప్రభుత్వ ధ్యేయమని, ప్రభుత్వం కూడా ఈ విధంగా హామీని ఇచ్చిందని, ఆ హామీని నెరవేర్చి మాకు అంతా మంచి చేయాలని మేము కోరుకుంటున్నాము అనేటటువంటి విధంగా ఇప్పుడు వాలంటీర్ గౌరవాధ్యక్షుడు మాట్లాడినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుందో మరి. నమస్తే.